Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మధ్యాహ్నము అనమాట పులగం పచ్చడి చేశానండి. ఇది సాయంత్రం వీడియో అనమాట. పొద్దున కుంకుమ పూజ వీడియో పెట్టాను కదా నిన్న. మధ్యాహ్నము పులగ పచ్చడి చేసుకుని తర్వాత సాయంత్రం కూడా కుంకుమ పూజ చేసుకొని ఇంకా గుడికి బయలుదేరానండి. ఇక్కడ చౌడేశ్వరి దేవి గుడికి బయలుదేరాను. నావలకట్టలో ఉందన్నమాట. అమ్మవారు చాలా చక్కని రూపం అండి. ఇక్కడ చౌడేశ్వరి దేవి మాత అనమాట. ఇక్కడ అలంకారం చేశారు, గజలక్ష్మీదేవి అలంకారం చేశారు. తర్వాత ఇక్కడ లోపల గర్భగుడి ఉంది అనమాట. ఆ గర్భగుడిలో అమ్మవారు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చూస్తుంటే చూడాలనిపిస్తూనే ఉందండి. ఇక్కడ దుర్గాదేవికి కుంకుమ పూజ చేశారండి. ఇక్కడ కుంకుమ పెట్టేసుకొని ఇంకా గర్భగుడి దగ్గరికి పోయి అమ్మవారిని దర్శించుకున్నానండి. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా, చూస్తుంటే చూడాలనిపిస్తూనే ఉంది చూడండి. నిలువెత్తు రూపంలాగా కనపడుతుంది. తర్వాత దర్శనం చేసుకొని బయటికి వచ్చానండి. ఇక్కడ పులిహోరన ఏదో నైవేద్యంగా అమ్మవారికి సమర్పించారేమో, అదే ప్రసాదంగా అందరికీ పంచుతున్నారండి. ప్రసాదం తీసుకేసుకొని ఇంకా అంబాభవాని దేవాలయంకి వచ్చామండి. ఇక్కడ అంబాభవాని దేవాలయం ఎక్కడ చూసినా లైట్లు, విద్యుత్ దీపాలు, కాంతులు ఎక్కడ చూసినా కానీ వెలుగుతూనే ఉన్నాయండి. వీధి వీధులంతా మొత్తం ఇక్కడ బొమ్మలు, పిల్లలకు ఆడుకోవడానికి బెలూన్స్ అవన్నీ పెట్టేశారండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ నుంచి అంబాభవాని దేవాలయంలోకి వెళ్ళాము. ఇక్కడ మొలకలు కట్టింటారు కదండి, నవధాన్యాలు, అవన్నీ మొలకలు వచ్చేసాయండి అమ్మవారి కాడ. ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజ చేసే వాళ్ళు కుంకుమ పూజ చేస్తున్నారు. అమ్మవారిని దర్శించుకొని బయటికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారండి. ఇంకా అమ్మ భవానీ దేవి టెంపుల్లో దర్శనం చేసేసుకొని ఇంకా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంకి వచ్చేసామండి. అమ్మవారిశాల అనమాట. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకున్నాము, అమ్మవారిని అనమాట. అమ్మవారిని చూడండి ఈ విధంగా డెకరేషన్ చేశారు. కూర్మానమో ఇది మచ్చనో తెలియదు కానీ ఇట్లా రౌండ్గా పెట్టేసి లోపల భవానీ దేవిని పెట్టారనమాట. సింహవాహనం మీద భవానీ దేవి ఉంది. చూడండి ఎట్లా ఉందో, ఎట్లా కూర్చునిందో. పూల అలంకారం చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలందరూ పక్కనే కోలాటాలు వేస్తున్నారండి. చాలా చక్కగా వేస్తున్నారు. పిల్లలందరూ ఎంత బాగా రెడీ అయ్యి వచ్చినారంటే అంత బాగా రెడీ అయ్యి వచ్చినారు. అందరూ పూల జడలు, జడబిళ్ళలు అవన్నీ జడ కుచ్చులు అట్లా పెట్టుకొని చాలా బాగా వేస్తున్నారండి కోలాటము. పాట పెట్టారండి. పాటకు అనుగుణంగా ఇక్కడ కోలాటం వేస్తున్నారు. చాలా చక్కగా వేస్తున్నారు. ఈ కోలాటం కూడా చూసేసుకొని ఇంకా సాయిబాబా టెంపుల్కి వచ్చామండి. సాయిబాబా టెంపుల్లో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఉంది. అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకొని ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఈరోజు ఈ విధంగా సాగింది. ఇంకా పొద్దున్నే అనమాట నాకు మా వారికి టిఫిను బొరుగులు చేసేసుకున్నామండి సింపుల్గా. మా పిల్లలు ఊరు వెళ్ళారు కదా, ఇంకా రాలేదు, రమ్మని చెప్పాము. పండగకల్లా వస్తారు. చూడండి పిల్లలు ఎంత బాగా వేస్తున్నారో.
కోలాటము. తర్వాత ఇక్కడ గంగమ్మ టెంపుల్ అన్నమాట. గంగమ్మ టెంపుల్ కూడా వెళ్ళామండి. ఇక్కడ అమ్మవారిని కూడా అలంకరించారు. ఏ గుళ్ళో చూసినా అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరిస్తున్నారండి. అమ్మవారిని చూడ్డానికే వేలాది జనాలు తరలిపోతున్నారండి గుళ్ళకి. ఎవరన్నా చూడలేని వాళ్ళు చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలన్నీ పెట్టేస్తున్నానండి. బయట ఇంటి దగ్గర ఉండే వాళ్ళు, ముసలి వాళ్ళు, గుళ్ళకు వెళ్ళే వీలు లేని వాళ్ళు, పల్లెటూరోళ్ళు చూస్తారు అనే విధంగా ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తున్నానండి. వాళ్ళు కూడా చూసి దర్శనం చేసుకుంటారని. తర్వాత మరుసటి రోజు ఉదయం అని చెప్పాను కదండి, జవ్వాది పౌడర్ అనమాట. ఈ జవ్వాది పౌడర్లో కుంకుమ అందుకు కలిపేసి ఈరోజు కుంకుమ పూజ చేసేస్తున్నానండి. జవ్వాది పౌడర్ చిన్న సీసా వస్తుందండి. ఆ సీసాలో జవ్వాది పౌడర్ వస్తుంది, చాలా సువాసన వస్తుందండి. ఆ జవాది పౌడర్లో కుంకుమ కలిపేసి ఈరోజు కుంకుమ పూజ చేస్తున్నానండి. శ్రీ గౌరీ అష్టోత్తర శతనామావళి అనమాట. గౌరీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ చేస్తున్నానండి. అలా బుక్కు లేని వాళ్ళు ఇంకా చెప్పాను కదండి, శ్రీ మాత్రే నమః, ఓం గౌరీ దేవే నమః, ఓం మాత్రే నమః, ఓం దుర్గాయే నమః అంటూ చదువుకు అమ్మ కుంకుమ పూజ చేసేసుకోవచ్చండి. నేను ఈ విధంగా గౌరీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఈరోజు కుంకుమ పూజ చేశానండి. ఉదయము సాయంత్రము రెండు పూటలా చేసుకుంటే మంచిదండి. నేను ఉదయం సాయంత్రం రెండు పూట్ల చేస్తున్నానండి కుంకుమ పూజ. ఈ విధంగా కుంకుమ పూజ చేసుకుంటూ.